NEW ZEALAND చాలామంది విద్యార్థులకి అమెరికా, కెనడా తర్వాత రెండవ స్థానంలో లండన్, నాలుగవ స్థానం వచ్చేప్పటికి ఆస్ట్రేలియా, NEW ZEALAND రెండు పక్క పక్కన ఉండే కంట్రీసే. ఈ కంట్రీస్లో చదువుకోవాలని, అక్కడ స్థిరపడాలని, అక్కడ ఉద్యోగ అవకాశాలు బాగా ఉంటాయని విద్యార్థులు భావించడం వలన ఆ దేశాలకి విద్యార్థులు వెలువెత్తి వెళ్తున్నారు. ఇటువంటి సందర్భంలో NEW ZEALAND అక్కడ వారికి పిఆర్ ఇవ్వడం మానేసింది. అంటే పర్మనెంట్ రెసిడెన్స్, ఇంకా స్టూడెంట్స్ అక్కడ ఉండాలి అనుకుంటే అక్కడ ఉండటానికి అవకాశం లేకుండా గట్టిగా తీర్మానం చేసింది. దీనివల్ల మన భారతదేశ విద్యార్థులకి చాలామందికి కష్టం. ఎందుకంటే ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్లో ఉన్నవాళ్ళు, కొంతమంది రీసెర్చ్ చేసేవాళ్ళు, కొంతమంది ఇంజనీరింగ్ చేసేవాళ్ళు, అందరికీ చాలా కష్టం. మనకి జ్ఞాపకం ఉండే ఉంటుంది, కోవిడ్ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న ప్రతి విదేశీయుడికి పిఆర్ ఇచ్చింది. కానీ పరిస్థితులు మారిపోయి వద్దట NEW ZEALANDకి. కాబట్టి మనం కూడా వెళ్ళొద్దు.